మంచిర్యాల జిల్లా చెన్నూరు మండల కేంద్రంలో యూరియా కోసంచెప్పులు క్యూలైన్ల పెట్టి పడిగాపులు కాస్తున్న రైతులు. వారం రోజులైనా ఒక బస్తా కూడా ఇవ్వలేదని, అధికారులు పట్టించుకోవడం లేదని రైతుల ఆవేదన. యూరియా అంతా మహారాష్ట్రకు అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపిస్తున్న స్థానిక రైతులు.
ఎన్ని అయినాయి? ఏ బ్రదర్, ఎన్ని ఉన్నాయి మొత్తం?
మాది గంగారము. మేము ఒక గత వారం సుంది మందు బస్తాలకు మేము తిరుగుతున్నాము. అయితే మందు బస్తాలు వచ్చినప్పుడల్లా, లోడ్లు వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద అధికారులకు స్పాన్సర్ చేస్తాను. మమ్మల్ని రైతులని పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. నేను ఒక 10 ఎకరాల భూమి చేస్తా. మందు బత్త వేద్దామంటే ఇప్పటి వరకు, వానాకాలం సుంది ఇప్పటి వరకు ఒక మందు బత్త లేదు. మందు బత్తాల చుట్టూ తిరుగుతాను. మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు ఎవరు. ఎమ్మెల్యే గారు లేడు, ఎంపీ గారు లేరు, ఎవ్వరు లేరు. ఈ మందు బత్తాల కొరత ఈ చెన్నూరు మండలనే ఉన్నది, ఎక్కడ చుట్టుపక్కల లేదు. ఇవన్నీ మహారాష్ట్ర దాటిస్తాను బస్తాలన్నీ. ధనాలకు అమ్ముకుంటారు కానీ రైతులకు ఇచ్చే ఎవరు అధికారులు పట్టించుకుంటలేరు. మమ్మల్ని కొంచెం న్యాయం చేయాలని మేము చూస్తున్నాం.
మరి వాళ్ళ కిస్తీ ఎట్లా కట్టాలి, మేము ఎట్లా బతకాలి? వాళ్ళ మందులు ఎన్ని రోజులు ఎండ కొట్టే.